సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల జాతకాలు చెప్తూ వార్తల్లో నిలిచే వేణుస్వామికి ఘోర అవమానం ఎదురైంది. బుధవారం అంటే ఆగస్టు ఇరవైన ఆయన అస్సాంలోని ప్రఖ్యాత కామాఖ్య దేవి ఆలయానికి సందర్శించుకోవడానికి వెళ్ళగా అక్కడి పండితులు అడ్డుకున్నారు. గుడి లోపలకు రాకుండా బయటకు పంపించేశారు. గత కొన్ని రోజులుగా కామాఖ్య ఆలయ అర్చకులు, పండితులు, పూజారులు, సిబ్బంది వేణుస్వామిపై గుర్రుగా ఉన్నారు. ఈ ఆలయం గురించి ఇటీవల వేణుస్వామి చేసిన కొన్ని కమెంట్స్ వివాదానికి దారితీశాయి. ఇప్పుడు ఈ కారణంగానే వేణుస్వామిని కామాఖ్య ఆలయ అర్చకులు అడ్డుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవల ఓ సందర్భంలో కామాఖ్య ఆలయం గురించి వేణుస్వామి చేసిన కమెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. సంతానం లేని వారు కామాఖ్య అమ్మవారి ఆలయం కొండపైన కలిస్తే ఏడాదిలోపే పిల్లలు పుడతారని వేణుస్వామి జోస్యం చెప్పారు. అంతేకాదు, అక్కడ పూజలు నిర్వహించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మాంసాహారం సమర్పించాలన్నారు. దీంతో వేణుస్వామిపై ఆలయ పండితులు గుర్రుగా ఉన్నారు. అమ్మవారి ఆలయం గురించి అపచారపు మాటలు మాట్లాడటం సరికాదని ఇదివరకే వేణుస్వామిని పండితులు హెచ్చరించారు. అలాగే వేణుస్వామి లక్షల్లో డబ్బులు తీసుకుని ఇక్కడ పూజలు నిర్వహించడంపై కూడా కామాఖ్య ఆలయ సిబ్బంది ఆగ్రహానికి మరో కారణం. గుడి అంటే గుడిలాగే ఉండాలి. కామాఖ్య గుడితో గాని గుడిలోని పూజలతో కానీ వేణుస్వామికి ప్రత్యక్ష సంబంధం లేదు. ఆయన లక్షలు తీసుకుని చేసే పూజలు ఇక్కడ ఏమీ లేవు. ఆయన భక్తులను మోసం చేస్తున్నాడు. ఈ తతంగం గురించి కొద్ది రోజుల క్రితమే మాకు తెలిసిందే. ఈ విషయంపై వేణుస్వామిపై పోలీస్ కేసు కూడా పెట్టేందుకు రెడీ అవుతున్నామని కామాఖ్య ఆలయ పండితుడు ఒకరు చెప్పుకొచ్చారు. మరి దీనిపై వేణుస్వామి ఎలా స్పందిస్తారో చూడాలి. కాగా ఈ ఘటనకు ముందు వేణుస్వామి కామాఖ్య ఆలయంలో జరిగిన ఉత్సవాల్లో పాల్గొన్నారు. పలు పూజలు కూడా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన వీడియోను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు వేణుస్వామి.